పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం అంతర్గాం లో డెబ్బై ఐదు కోట్లతో నిర్మించిన ముర్మూర్ ఎత్తిపోతల పథకాన్ని రాష్ట్ర భారీ నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు పాల్గొని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా పాలకుర్తి అంతర్గాం మండలంలోని సుమారు ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందనుంది. దీంతో పాటు యాభై లక్షల వ్యయంతో అంతర్గాం ఎంఆర్ఓ కార్యాలయం నిర్మాణం, ఇందిరా మహిళా శక్తి బృందాలకు వడ్డీ రాయితీ చెక్కులతో పాటు పలువురిని ప్రమాద బీమా చెక్కులను మంత్రులు అందజేస్తారు. అలాగే రామగుండం బి పవర్ హౌస్ నుంచి రైల్వే క్రాసింగ్ వరకు పది కోట్ల అంచనా వ్యయంతో అభివృద్ధి పనులు, పది కోట్లతో రోడ్ల నిర్మాణాలకు శ్రీకారం చుట్టారు. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకమని రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రస్తావించారు. ముర్మూర్ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించిన అనంతరం మాట్లాడారు. కార్యక్రమంలో మంత్రులు శ్రీధర్ బాబు, జిల్లా ఇన్ఛార్జి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పొన్నం ప్రభాకర్ గౌడ్, ప్రభుత్వ సలహాదారులు హర్కార వేణుగోపాలరావు, ఎమ్మెల్యేలు రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్ పాల్గొన్నారు.
రామగుండం యాభై లక్షల శిలాఫలకాన్ని ఓపెన్ చేస్తున్నారు. రామగుండం ఒకటి రామగుండం పట్టణంలో హౌసింగ్, రాజీవ్ రహదారి రెండు కూడా ఒక్కొక్కటి పది లక్షలు. రాయితీ పంపిణీ చెక్కులు చెక్కుల పంపిణీ అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఆ తర్వాత ప్రమాద బీమా చెక్కు నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి అరవై ఆరు రూపాయలు ఒక్కొక్కరికి పది లక్షల బీమా చొప్పున ప్రమాద బీమా చెక్కు తొమ్మిది మందికి గాను నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి అరవై ఆరు రూపాయల చెక్కులు.
కేంద్ర ప్రభుత్వం దగ్గర న్యాయపరంగా బనకచర్ల ప్రాజెక్టు మేము వ్యతిరేకిస్తామని చెప్పి ఈరోజు సభాముఖంగా యావత్ తెలంగాణ రాష్ట్రానికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇక్కడ టిఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడుతున్నారంటే, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మంథని కాన్స్టిట్యున్సీలో. మంథని కాన్స్టిట్యున్సీలో ఒక్క ఎకరాకి నీళ్లు ఇవ్వలేదు. కట్టింది పెద్దపల్లి జిల్లాలో. పెద్దపల్లి జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఒక్క ఎకరాకి మరి నీరందించే ప్రతిపాదన లేదు. Supreme court judge P C Ghosh గారి జ్యుడిషియల్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది. నేను ఇప్పుడు ఆ రిపోర్ట్ మీద మాట్లాడే నాకు స్వేచ్ఛ లేదు. ఆ రిపోర్ట్ రేపు క్యాబినెట్ లో మరి ప్రవేశపెట్టబోతున్నాం. బనకచర్ల ప్రాజెక్టు మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది చట్ట వ్యతిరేకం, ఇది తెలంగాణ నీటి హక్కుల ఉల్లంఘన అని స్పష్టంగా చెప్పడం జరిగింది. నిర్ణయం జరిగింది.
ఈ ప్రభుత్వంలో, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చంపల్లి దగ్గర కూడా ప్రాజెక్టు మొదలు పెడతా అని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాం.
వారు ముందుకు నడిచి ఎన్ని డబ్బులైనా ఎన్ని కోట్లైనా ఈ పత్తిపాక రిజర్వాయర్ని చేపట్టి తీరుస్తామని చెప్పి మరి సర్వే కూడా నిన్ననే కోటిన్నర రూపాయలతో సర్వేకు జీవో ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. దాదాపు రెండు లక్షల నలభై వేల ఎకరాలు స్థిరీకరణతో పాటు పదివేల ఎకరాలు కొత్త ఆయకట్టును సృష్టించే కార్యక్రమం మొదలు పెడతాం మా ప్రభుత్వంలో అని ఇక్కడ ఉన్న రే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మరి ధైర్యంతో చెప్తా ఉన్నాం సార్. ఆయిల్ పాముకు సంబంధించిన అంశాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెంపొందిస్తూ రైతు మరి వారికి వచ్చే ఆదాయం, ఆదాయ వనరులు పెంచే కార్యక్రమాల్లో ఆయిల్ పామును పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడిపిస్తా ఉన్నా. ఈ రోజు మా ప్రభుత్వం వేదికపై ఉన్న పెద్దలు అందరి మంత్రులకు సంబంధించి ప్రతి మహిళా సోదరిమణి రాబోయే కాలంలో కోటీశ్వర్లను చేయాలనే ఒక సంకల్పంతో పోతా ఉన్న సందర్భంలో మేమందరం వచ్చింది మీకు మీ అందరి ఆశీర్వాదం తీసుకోవాలి.
గోదావరి పరివాహక ప్రాంత ప్రతి చుక్కను తెలంగాణ, ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలకు వాడుకునే విధంగా కృష్ణానదికి ఏ విధమైతే ప్రణాళికలు చేస్తా ఉన్నారో గోదావరి ప్రతి చుక్క వాడుకునే విధంగా ప్రణాళికలు చేయాలని గౌరవ మంత్రులను కోరుతూ మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. చాలా కాలంగా ఈ ప్రాంతంలో రైతులు ఎదురు చూస్తున్న ఈ కార్యక్రమంను ప్రారంభించుకున్న సందర్భంగా రైతాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గోదావరి బస్ స్టాండ్ అభివృద్ధికి సంబంధించి అదేవిధంగా ఈ ప్రాంతానికి కార్మిక క్షేత్రం, విద్యార్థి నాయకుడి నుండి అనేక వందల సార్లు వచ్చిన ఈ ప్రాంతంలో రవాణా సౌకర్యపరంగా ఏ సమస్య లేకుండా నా బాధ్యతగా సోదరుడు మక్కాన్ సింగ్ గారి విజ్ఞప్తి మేరకు అన్ని రకాల బస్సులు నూతనంగా అనుమతి మంజూరు చేస్తామన్న మాట మనం చేస్తూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ జిల్లా స్వరూపాన్ని అటు పారిశ్రామిక రంగంగా, నీటిపారుదల రంగంగా అన్ని కోణాల్లో అభివృద్ధి చేయడానికి ఈనాడు వేదిక మీద ఉన్నటువంటి పెద్దల యొక్క పిలుపు మేరకి ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఈ జిల్లాకు వచ్చే అవకాశం ఇచ్చారు. తప్పకుండా ప్రతి నెల ఈ జిల్లాకు వచ్చి అది సింగరేణి సమస్య కావచ్చు, నీటిపారుదల రంగం కావచ్చు, ప్రజా సమస్యలు కావచ్చు, ప్రతి దాని మీద ఏ జిల్లాకు ఆ జిల్లా ప్రజాప్రతినిధులతోటి, అధికారులతోటి, అవసరమైతే ఆయా శాఖ మంత్రులు కూడా ఇక్కడికి పిలిపించుకొని తప్పకుండా ఒక్కొక్కటి ఠాకూర్ గారు చెప్పినవి కానీ, విజయ్ గారు చెప్పినవి కానీ, ఈనాడు మంత్రివర్గంలో ఉన్న మా యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా మేము ఇచ్చినటువంటి మాటలు శ్రీధర్ బాబు గారు, పొన్నం గారు ఎన్నికల ముందు ఏ వాగ్దానాలు చేశారో, ఉత్తమ్ గారు పిసిసి అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికి ఏ వాగ్దానాలు చేశారో వాటన్నింటినీ అమలు చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.